M news కి స్వాగతం. కూటమి ప్రభుత్వం రైతుల పక్షపాతి అని ఏడిద రైతుల ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏడిద సొసైటీ అధ్యక్షులు గొడవర్తి ఎర్రబాబు ఆధ్వర్యంలో ఏడిద సొసైటీ కార్యాలయంలో రైతులు మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని తమ గ్రామంలో కలెక్టర్ ప్రారంభించిన కొన్ని రోజుల్లోనే నిరాటంకంగా ధాన్యాన్ని కొనుగోలు చేయడం, ఉదయం కొనుగోలు చేస్తే మధ్యాహ్నానికి తమ అకౌంట్లో డబ్బులు వేయడం చాలా ఆనందంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. మునుపెన్నడూ లేని విధంగా తమ రైతుల ఖాతాల్లో అతి తక్కువ సమయంలో తమ ధాన్యం సొమ్ములు పడడంతో తమ రైతులు పండగ వాతావరణం నెలకొందన్నారు. ఈ సందర్భంగా సొసైటీ చైర్మన్ గొడవర్తి ఎర్రబాబు మీడియాతో మాట్లాడుతూ కొంతమంది రైతులకు డబ్బులు పడలేదని, గిట్టుబాటు ధర ఇవ్వటం లేదని అసత్య ప్రచారాలు చేస్తున్నారని, అయితే ఈ క్రాఫ్ట్ నమోదు చేయించుకునే కారణంగా కొంతమందికి అలాంటి ఇబ్బందులు తలెత్తుతున్నాయన్నారు. తక్షణమే ప్రతి రైతు ఈట్రీ క్రాఫ్ట్ చేయించుకోవాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం నీటి సంఘం అధ్యక్షులు కొలుపోటి సత్యనారాయణ మాట్లాడుతూ ఏడిది గ్రామంలోని నేటికి పన్నెండు వందల ఇరవై మంది రైతులకు ఏడు వేల ఐదు వందల ఇరవై మెట్రిక్ టన్నుల ధాన్యానికి గాను సుమారు పద్దెనిమిది కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగిందన్నారు. ఇక రైతుల కోసం అనుక్షణం పనిచేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, స్థానిక ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఏడిద గ్రామ టీడీపీ అధ్యక్షులు పర్వతిన వీరరాజు, గొడవర్తి శ్రీనివాసరావు, ఇందుకూరి శ్రీనివాసరావు, పైన సుబ్బయ్య, బండారు రాంబాబు, సొసైటీ కూటమి నాయకులు, రైతు సేవా కేంద్ర సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
ఐదో తారీఖుని కేంద్రం ఓపెన్ చేశారు. దా ధాన్యం కొనుగోలు కేంద్రం కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు. నేను కూర్మాపురం వెళ్ళాను ముందు రోజు. ఆయన వ్యవసాయ మినిస్టర్ గారు మోహన్ ఆయన అచ్చెన్నాయుడు గారు అచ్చెన్నాయుడు గారు వచ్చి ప్రతి గింజ కూడా తడిసినా పొడిసినా ఏం చేసినా ప్రతి గింజ రైతుకి నష్టం లేకుండా ప్రతి రైతుకి కొనుగోలు కేంద్రాన్ని ఈ ఏడు సొసైటీలో ఏర్పాటు చేసాం. మా అక్కడ కలెక్టర్ గారు అది వస్తారు రేపు పొద్దున్న. ఆయన ఆయన చెప్పి ఆయన చెప్పిన ప్రకారంగా నాదెండ్ల మనోహర్ గారు సివిల్ సివిల్ సప్లై మినిస్టర్ కూడా ఆయన కూడా అంతగా అక్కడ అందంగా చెప్పాడు. మా దానికి ఇక్కడ కేంద్రం ఓపెన్ చేసి ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, నాదెండ్ల మనోహర్ జాయింట్ కలెక్టర్ గారు అందరూ వచ్చి ఈ కేంద్రాన్ని ఓపెన్ చేశారండి. మా ఊళ్ళో పన్నెండు వందల యాభై మంది రైతులు ఉన్నారు. ఏమండి, ఈ క్రాప్ చేయించిన వాళ్ళు పన్నెండు వందల యాభై మంది రైతులు ఉన్నారు. కానీ కొంతమంది ఈ క్రాప్ చేయించుకోకుండా ఆఫీస్కి వచ్చి గొంతులేసి రకరకాల ఆఫీస్ని డిపార్ట్మెంట్ని కూడా బెదిరించి కార్యక్రమం అది చాలా తప్పు. ఈ కాడి నుంచి అయినా రైతులందరూ తెలుసుకుని ఈ క్రాప్ ప్రతి కంపల్సరీగా చెయ్యాలి, చెయ్యకపోతే కొనరు, డిపార్ట్మెంటే కొనరు, యాక్షన్ తీసుకుంటుంది.
ఐదు వందల క్వింటాల ధాన్యం కొనుగోలు చేసే రైతుల దగ్గర వాళ్ళకి పద్దెనిమిది కోట్ల చిల్లరే ఈ ఏళ్ళ వరకు జమ చేశారు. రేపు నుంచి వాటికి కూడా కూడా పడిపోతే గత ప్రభుత్వంలో సంవత్సరానికి కూడా పడక అమలాపురం వెళ్ళి రైతులు నానా ఇబ్బందులు పడి రెండు రోజులు అక్కడ పడుకుని తిండి లేక దెబ్బలు లేక ఏడ్చేవారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అందరినీ కూడా సహకారం అన్ని రకంగా కాపాడుతుంది.
ఇది చాలా ముదాహమైన విషయం. కూటమి ప్రభుత్వానికి ఎల్లవేళ ఏంటంటే రైతుల తరఫున ప్రజల తరఫున ముందుండి ప్రభుత్వం. అంచేత పేరు పేరున ప్రభుత్వ అధినేతలకి, స్థానిక శాసనసభ్యులైన వేగుళ్ళ జోగేశ్వరరావుకి అందరికీ కూడా పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అసలు ఒక విషయం ఏంటంటే ఈ క్రాప్ అన్నది ఎవడు కూడా కొంతమంది సీరియస్గా తీసుకోవట్లేదు. ఒక డిజిటల్ ఫార్మాట్లో ఇచ్చారు. అందరికీ సోషల్ మీడియాలో కానీ, వ్యవసాయ శాఖ సిబ్బంది కానీ, సొసైటీ ద్వారా కానీ, టామ్టామ్ ద్వారా కానీ అందరికీ తెలియజేసుకుంటాం జరుగుతుంది. కానీ కొంతమంది అలసత్వం వహించి ఈ క్రాప్ చేయించుకోకపోవటం, తర్వాత జాయింట్ ఎల్పిఎంలు విడగొట్టుకోకపోవటం వల్ల కొంతమంది ఇబ్బందులు పాలవుతున్నారు. ఆ ఇబ్బందులు వాళ్ళ కొంతమంది ఇబ్బందులు ప్రజల మీద ఉంటారు, కానీ మొత్తం ఇబ్బంది కింద క్రియేట్ చేయడం అన్నది సమంజసం కాదు. వాళ్ళు కూడా ముందుకొచ్చి వాళ్ళ యొక్క డిజిటలైజేషన్ ఏదైతే ప్రక్రియ ఉందో రెవెన్యూ పరంగా వాళ్ళ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని వాళ్ళు కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలన్నిటికీ కూడా, రాయితీలన్నిటికీ కూడా వాళ్ళు భాగస్వామ్యాలు అవ్వాలని కోరుకుంటూ.
రైతునండి నేను. ఈ ఈ సంవత్సరం కలెక్టర్ గారు వచ్చి రైతు కేంద్రాన్ని ఓపెన్ చేసిన దగ్గర నుంచి తడిసిపోయిన ధాన్యాన్ని కూడా, ఇరిగిపోయిన ధాన్యాన్ని కూడా, తుఫాను దెబ్బతిన్న ధాన్యాన్ని కూడా ఏ ఏ గ్రేడ్కి రేటు కొనాలని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు జోగేశ్వర గారు కూడా చెప్పడం జరిగింది. అదే రకంగా ఈ గవర్నమెంట్ కొన్ని డెబ్బై డెబ్బై ఐదు కేజీల బస్తాకి పదిహేడు వందల డెబ్బై రూపాయలు డెబ్బై ఏడు రూపాయలు రైతుకి గిట్టుబాటు ధర ఇచ్చేలా చేస్తున్నారు.
డెబ్బై ఐదు డెబ్బై ఐదు కేజీ అత్యధిక ధర.
కొంతమంది పద్నాలుగు వందలు వస్తున్నారని చెప్పి చెప్పడం వాస్తవం, అది కరెక్ట్ కాదు. రైతుకి అందరికీ కూడా పదిహేడు వందల డెబ్బై ఐదు రూపాయలు రైతు ఖాతాలో పడుతుంది. ఉదయం ధాన్యం అమ్మితే మధ్యాహ్నానికల్లా రైతు ఖాతాలో డబ్బులు పడుతుంది. గతంలో మేము రెండు మూడు సంవత్సరాల క్రితం ధాన్యం తోలితే నాలుగైదు రోజులు కాదుగా నెలకు రెండు నెలలకి కానీ డబ్బులు పడేవి కాదు.
నాలుగు
చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఇబ్బంది పడి తక్కువ రేటుకి క్యాష్ రే క్యాష్కి రైస్ మిల్కి అమ్ముకునే వాళ్ళు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రైతుకి రైతుకి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ధాన్యాన్ని గవర్నమెంట్కి అమ్ముతాం, డబ్బులు మాకు నాలుగైదు గంటల్లో అంటే పొద్దున్నే సాయంత్రం కల్లా డబ్బులు పడిపోవటం వల్ల చాలా సంతోషంగా చాలా ఆనందంగా ఉంది.
ముఖ్యమంత్రి
మాకు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే పౌరశాఖ మంత్రి గారు నాదెండ్ల మనోహర్ మనోహర్ గారు, వీళ్ళందరూ జో మా శాసనసభ్యులు మా ఎమ్మెల్యే గారు జో జోగేశ్వరరావు గారు, వీళ్ళందరూ కలిపి మాకు రైతులకి అందరికీ అందరికీ మంచి గిట్టుబాటు ధర ఇప్పించి రైతులు అంతా ఆనందంగా ఉండటానికి వీళ్ళందరూ కారణమయ్యారు.
పౌర సరఫరా జోగేశ్వర జోగేశ్వర రైతు పక్ష.
ఈ రైతు పక్షపాతిగా వీళ్ళందరూ కూడా రైతుల గురించే ఇంత పని చేశారు. మాకు చాలా ఆనందంగా ఉంది ఈ సంవత్సరం ధాన్యం అమ్ముకోవడం బాగా గిట్టుబాటు ధర అయింది, ఆనందంగా ఉంది ఈ సంవత్సరం. ఈ పండగ కూడా ఈ సంవత్సరం ఆనందంగా చేసుకుంటాం. ఈ డబ్బులు గిట్టుబాటు అయ్యడం వల్ల ఈ డిఎం ఈ ఈ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పుకుంటూ.
మాది ఏడిద గ్రామం, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మాది. మాది ఏడిద గ్రామంలో రైతులకి రైతులు ధాన్యం అమ్ముకోవటానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ రైతు భరోసా కేంద్రాల ద్వారా కలెక్టర్ గారు వచ్చి ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన దగ్గర నుంచి నిర్విఘ్నంగా ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలు రన్ అవి రైతులందరికీ ఎంతో ఆనందాన్ని ఇచ్చాయి. ధాన్యం మేము తోలిన ఇరవై నాలుగు గంటల్లోనే మా ఖాతాకి ఫోర్ అవర్స్ బిల్లులోనే మా ఖాతాకి డబ్బులు జమ అవడం జరిగి మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. కానీ ప్రతి సంవత్సరం మాకు ఇలాగే ఆనందంగా కలిగిస్తుందని ఈ కూటమి ప్రభుత్వానికి అభినందనలు తెలియజేసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.